సనాతన ధర్మానికి అవమానం జరుగుతూ ఉంటే హిందువులు చూస్తూ ఊరుకుంటారా? బాధ్యత లేదా? సనాతన ధర్మంపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడేవారు కాస్త ఆలోచించండి. ప్రాయశ్చిత్త దీక్షలో ఉన్న AP deputy CM Pawan Kalyan ఆవేదన ఇది. దుర్గగుడిలో శుద్ధి కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత ఆ మధ్య జరిగిన పరిణామాలపై, రియాక్షన్లపై ఘాటుగా రియాక్ట్ అయ్యారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం విషయంలో జరిగిన అపవిత్రతకు ప్రాయశ్చిత్తంగా దీక్ష చేస్తున్న AP deputy CM Pawan Kalyan Vijayawada Kanakadurga గుడిలో శుద్ధి కార్యక్రమం నిర్వహించారు. ఆలయ పరిసరాల శుద్ధి అనంతరం స్వయంగా మెట్లు కడిగి పసుపు రాసి బొట్లు పెట్టారు. వేద పండితుల మంత్రోచ్చరణాల మధ్య ఈ కార్యక్రమం నిర్వహించారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడిన pawan kalyan సనాతన ధర్మానికి ఇంత అవమానం జరుగుతుంటే హిందువులు ఎందుకు మౌనంగా ఉండిపోయారు అంటూ ప్రశ్నించారు. ఇదే ఘటన వేరే మతంలో జరిగి ఉంటే పరిస్థితి ఇలా ఉండేదా? హిందువుల మౌనాన్ని చేతకానితనంగా భావించి కొందరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు అంటూ పొన్నవోలు సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు మాట్లాడే ప్రతి మాట 100 సార్లు ఆలోచించి మాట్లాడాలి అని సూచించారు.
లాయర్ అంటే ఆయన ఎవరు, ఏజీపీ అంట, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు తిరుమల లడ్డుపై ఢిల్లీలో చేసిన కామెంట్ నా దృష్టికి తీసుకొచ్చారు. ఇలాంటి సెన్సిటివ్ సమయాల్లో ఎయిదర్ మౌనం మంచిది, మౌనం దాటి పొగరుగా మాట్లాడటం, నన్ను పచ్చి బూతులు తిట్టినా, నన్ను వక్రీకరించినా, నన్ను రోడ్డు మీదకు లాగినా నేను ఎప్పుడు మౌనంగానే ఉన్నా. కానీ వైసీపీని నాయకులు, విమర్శించే నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నాం, సనాతన ధర్మాన్ని జోలికి రాకండి. తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి, లేదా మాకు సంబంధం లేదని చెప్పండి. అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవ్వరం క్షమించం. ఇక్కడ ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism Prakash Raj గారు, it is a two way, not one way. Sanatana Dharma Rakshana Board is order of the day. ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం. ఇది ప్రతి సగటు హిందువు తాలూకు ధర్మం. గుడికెళ్ళే ప్రతి హిందువు బాధ్యత కాదా ఇది? నా ఒక్కడి బాధ్యతేనా, మా బాధ్యతేనా, మీది కాదా?
శ్రీవారి లడ్డు అపవిత్రతపై తాను మాట్లాడితే ప్రకాష్ రాజ్కు ఏం సంబంధం? నా సహచర నటుడే అయినా సనాతన ధర్మంపై జాగ్రత్తగా మాట్లాడాలి అని సూచించారు. ఇంకో మతాన్ని నిందించలేదు, లడ్డూని అపవిత్రం చెయ్యొద్దు అని చెబితే తప్ప అంటూ క్వశ్చన్ చేశారు పవన్. చిన్నతనం నుంచి సనాతన ధర్మాన్ని నిష్ఠగా పాటించాను. ఇంట్లో ఎప్పుడూ రామనామం వినిపిస్తుంది. అయితే పండుగల సమయంలో తప్ప ఆ విషయాలను ఎప్పుడూ ప్రొజెక్ట్ చేసుకోం. తానే కాదు, ఏ హిందువైనా అంతే. నిత్యం ఇంట్లో ధర్మాన్ని పాటించిన అవసరమైన సమయాల్లో మాత్రమే ఆధ్యాత్మిక విషయాల గురించి పంచుకుంటామన్నారు. ప్రతి హిందువు అన్ని మతాల వారు సమాన భావంతో చూస్తామంటాం. రాజుల కాలం నుంచి ఈ సంప్రదాయం వస్తోంది.
దేశంలో హిందువులకి భయం, వేరే మతంపై వ్యక్తిపై ద్వేషం ఉండదని స్పష్టంగా చెప్పారు pawan kalyan. కానీ ఇక్కడ హిందువులే హిందువులకి శత్రువులుగా మారుతున్నారని ఆవేదన వ్యక్తం చేసిన పవన్ సనాతన ధర్మంపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు అని ఆవేదన చెందారు. 5 ఏళ్లుగా వైసీపీ పాలనలో ఇదే జరిగిందన్న ఏపీ డిప్యూటీ సీఎం కనకదుర్గమ్మ ఆలయంలో సింహాలు మాయమైనప్పుడు, విజయనగరంలో విగ్రహాలు తలలు విరగ్గొట్టినప్పుడు కూడా ఇలాంటి కోతలే విన్నా. హిందువులకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళంతా హిందువులే, పైగా వాళ్ళంతా ఉన్నత చదువుల్లో ఉన్నవారే అన్నారు పవన్. వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏ మతం పుచ్చుకున్నారో నాకు అనవసరం, కానీ హైందవ ధర్మాన్ని కాపాడేందుకే ఆ పదవులు స్వీకరించారు, అందుకే వారు బాధ్యత వహించాలి అని డిమాండ్ చేశారు. జరిగిన ఈ మొత్తం ఉదంతంలో జగన్ను బ్లేమ్ చేయటం లేదని క్లారిటీ ఇచ్చిన పవన్ వారి ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులను మాత్రమే క్వశ్చన్ చేస్తున్నా అన్నారు. స్పష్టమైన ఆధారాలు లేకుండా రచ్చ చేయాల్సిన అవసరం తమకు అస్సలు లేదన్నారు. ఇప్పుడు మాత్రమే కాదు, దశాబ్దాలుగా ఇదే జరుగుతోంది. వ్యక్తిగత హిందూ ధర్మాలను పాటిస్తున్న వారే తోటి హిందువులను తిడుతున్నారు. విగ్రహాలు పోతే ఇల్లు కట్టుకుంటామన్నారు. మసీదులో ఇలాంటివి జరిగితే ఇలానే మాట్లాడతారా అని క్వశ్చన్ చేశారు. సెక్యులరిజం అంటే రెండు వైపుల నుంచి ఉండాలి. ఓ వైపు ఆలోచించే వాళ్ళు సనాతన ధర్మం ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు జరిగింది చాలు, ఇక హిందువుల్లో ఓపిక నశించింది. తనలాంటి వాళ్ళు తలుచుకొని సనాతన ధర్మాన్ని రక్షించేందుకు పోరాటానికి దిగితే అడ్డుకునే వాళ్ళు దేశంలోనే లేరు అని హెచ్చరించారు. 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్షలో ఉన్న pawan kalyan అక్టోబర్ 1న తిరుమల వెళ్లి అక్టోబర్ 2న విరమిస్తా అన్నారు పవన్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.